Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఒక మంచి ఏంజిల్ నెంబర్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజిల్ నెంబర్ అనేది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎవరైనా కూడా ఈ మెథడ్ని యూజ్ చేయొచ్చు. ఈరోజు మనకు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క డేట్ ప్రకారంగా మనకు ఒక ఏంజల్ డే అనేది సమకూరింది. కాబట్టి ఈ ఏంజల్ డే ఏంటి అంటే వన్ ఫైవ్ నైన్ అంటే మనకు ఇరవై ఎనిమిది కూడితే పది వస్తుంది. పది అనేది ఒకటికి సంబంధించిన ఒక అంకె. ఇక నెల ఐదు, అలాగే రెండు వేల ఇరవై ఐదు మనకు కూటు కూడితే తొమ్మిది వస్తుందన్నమాట. అంటే వన్ ఫైవ్ నైన్ అనే ఒక ఏంజల్ డే అనేది ఈరోజు మనకు కలిసి వచ్చింది. ఈ ఏంజల్ డే సందర్భంగా మనం ఏం చేస్తే మనకు అసలు తీరని కోరిక కూడా తీరుతుందో ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహ్యమ్మ మంత్రాలు కానివ్వండి, పూజలు, పరిహారాలు, ఏ రోజుకి తగ్గ ఆ రోజు పరిహారాలు, angel numbers, switch words, manifestations ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజు కూడా మనం చెప్పుకోబోయే ఒక అంకెలకు సంబంధించిన మేనిఫెస్టేషన్ ఫుల్ అండ్ ఫుల్ ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎవరైనా కూడా ఎలాంటి కట్టుబాట్లు లేకుండా ఉపయోగించుకోవచ్చు. ఇక మనకు తీరని కోరికలు అనేవి ఉన్నప్పుడు ఆ తీరని కోరికలు తీర్చుకునే ఒక ఒక సందర్భం, ఒక అవకాశం మనకు వచ్చింది అని చెప్పి చెప్పబడుతుందండి. కాబట్టి ఈ వన్ ఫైవ్ నైన్ angel number అనేది మనకు చాలా అరుదుగా వస్తుంది. తర్వాత ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు మనకు. మన ఛానల్లో triple one, triple two, triple three, triple four, triple five, triple six ఇలాంటి ఏంజల్ నంబర్స్ అనేది మనకు నెల నెల ఒక్కొక్క నెంబర్ అనేది వస్తూ ఉంటుంది. కానీ ఈ వన్ ఫైవ్ నైన్ అనే నెంబర్ అనేది అసలు రానే రాదన్నమాట. చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. కానీ అలాంటి రోజు ఈ రోజు రావటం ఒక విశేషం. కాబట్టి రాత్రి పన్నెండు గంటల లోపల మనం ఈ యొక్క నెంబర్ని ఉపయోగించి మన కోరికను తీర్చుకోవచ్చు అనమాట. ఇక అది ఎలా అనేది చూ ఇక ఈ వన్ ఫైవ్ నైన్ ఏంజల్ నెంబర్ని ఎలాంటి కట్టుబాట్లు లేకుండా మనం ఉపయోగించుకోవచ్చు. మీ మీకు ఒక అనుమానం అనేది వచ్చి ఉండొచ్చు అనమాట. ఈ వన్ ఫైవ్ నైన్ అసలు ఎవరు చెప్పింది లేదే, అసలు వినలేదే అని. కానీ ఒకసారి గూగుల్లో అనేది మీరు సెర్చ్ చేసి చూడండి. చాలా పవర్ఫుల్ డేగా కూడా చెప్పబడుతుంది అనమాట. వన్ ఫైవ్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబరు మనకు చాలా శక్తివంతమైన నెంబరు. మన తీరని కోరికలు కూడా తీరుస్తుంది. మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఇక ఏం చేయాలి అంటే మీ ఎడమ చేతి పైన మణికట్టు రిస్ట్ అంటే వాచ్ కట్టే దగ్గర వన్ ఫైవ్ నైన్ అనే ఒక నంబర్ అనేది వేసుకోండి. ఈ వన్ ఫైవ్ నెంబర్ అనేది వేసి మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో అది తప్పకుండా జరుగుతుంది. ఒక్క కోరికే కాదండి, మీ మనసులో ఎన్ని ఉంటాయో. మీ అబ్బాయికి మంచి కాలేజీలో సీట్ రావాలి, అదేవిధంగా మీ అమ్మాయికి పెళ్ళికి మంచిగా సంబంధం కుదిరి పెళ్ళికి అడగాలి, పల్లి పెళ్ళి జరగాలి, లేదా మీకు వ్యాపారం మంచిగా అభివృద్ధి చెందాలి, మీ యొక్క భార్యాభర్తల సంబంధం గట్టిగా నిలబడాలి, మీకున్న ఏదైనా ఒక ఇబ్బంది సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి. ఇలా ఎన్ని సమస్యలు ఉంటే కూడా అన్ని సమస్యలు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని కోరికలు, ఎన్ని ఆశలు ఉంటే అన్నీ కూడా మీరు ఈరోజు మీరు ప్రార్థనగా పెట్టవచ్చు. మీ ఇష్టదైవం, మీ కులదైవం, అలాగే ఈ ప్రపంచ శక్తిని మీరు కోరుకొని మీ కోరికలన్నీ తీరాలని వన్ ఫైవ్ నైన్ అనే ఒక అంకెని మీ చేతిలో అనేది రాసుకోండి. ఏ ఇంకుతో అయినా కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకొని మీ కోరికను అనేది చెప్పుకోండి. మీరు రాసుకున్న తర్వాత ఆ యొక్క అంకె ఒక హాఫ్ అన్ అవర్ అనేది మీ చేతిలో కానీ ఎక్కడ మీ బాడీలో ఉంటే సరిపోతుంది. తర్వాత అది చెమట పడో లేకపోతే నీళ్లు పడో తుడిపోతే కూడా నో ప్రాబ్లం, భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ వన్ ఫైవ్ నైన్ అనే ఒక నంబర్ని ఉపయోగించి మీ కోరికలను తీర్చుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఒక వైట్ కలర్ పేపర్లో వన్ ఫైవ్ నైన్ అనేది రాసి మీ కోరిక అనేది రాసుకొని మీ యొక్క పర్సులో అనేది కూడా పెట్టుకొని క్యారీ చేయొచ్చు. ఒక్కరోజున్నా సరే, లేదా మీ పర్సులో అలాగే ఉంచుకున్నా సరే మీకు మంచి పాజిటివిటీ అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా మీరు ఒక పేపర్లో మీ యొక్క కోరికని ఒకసారి మళ్ళీ ఒక గ్యాప్ ఇచ్చి ఒక ఐదు సార్లు, మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక తొమ్మిది సార్లు ఇలా కూడా రాసుకోవచ్చు అన్నమాట. ఈ వన్ ఫైవ్ నైన్ మెథడ్ మీ ఏ విధంగా ఉపయోగించుకుంటారనేది మీ యొక్క క్రియేటివిటీని బట్టి ఉంటుంది. కానీ మీరు వన్ ఫైవ్ నైన్ అనేది రాసుకోవాలి, తలుచుకోవాలి. మీ సంకల్పాన్ని చెప్పి వన్ ఫైవ్ నైన్ అనే ఏంజల్ నంబర్ మీకు మంచి చేకూరుస్తుందని నమ్మి ఈ ప్రపంచ శక్తి శక్తి దగ్గర మీరు ప్రార్థన పెట్టాలి. చేయవలసింది అంతే. ఈ యొక్క నంబర్ మీరు యూజ్ చేసి తప్పకుండా మీ కోరికలు తీరాలి, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.